గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ ముందుగా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్ట్ 15 మన అందరికీ జెండా పండుగ. మనకు స్వాతంత్ర్యం 1947 ఆగస్ట్ 15న వచ్చింది. మనకు స్వేచ్ఛ లభించిన రోజు ఈరోజు. బ్రిటిష్ పాలన నుంచి, వారి అరాచకత్వం, అమానుషం నుంచి విముక్తి లభించిన రోజు. వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చిన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని, మనల్ని బానిసలుగా చేసుకుని మనపై పెత్తనం చలాయించారు. 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో ప్రజలు అందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. బ్రిటిష్ పాలన నుంచి ప్రజలకు విముక్తి చేయడం కోసం ఎంతోమంది కృషి చేశారు. వారిలో ముఖ్యంగా గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు మొదలైన వారు ఎంతోమంది ఉన్నారు. వీరిలో ఎక్కువగా చెప్పుకోదగ్గవారు గాంధీ తాత. ఈయన సత్యం, శాంతి మరియు అహింసా పద్ధతుల ద్వారా శాంతియుతంగా మనకు స్వాతంత్ర్యం తీసుకువచ్చారు. గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, ఏదైనా సరే ప్రజల్ని బానిసత్వం నుండి విముక్తి చేయడానికి ఎంతగానో కృషి చేసింది. వీరితో పాటు ఇంకా ఎంతోమంది స్వాతంత్ర్య సమరయోధులు వారి ప్రాణాలను పణంగా పెట్టి మనకు స్వాతంత్ర్యం తీసుకువచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కరూ వారిని గుర్తు చేసుకుని వారికి నివాళులు అర్పించాలి. నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి స్వాతంత్ర్యం వచ్చిందని సంబరపడటం కాకుండా దేశాభివృద్ధికి మన వంతు సేవ చేయాలని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై జై భారత్.